ప్రకాశం జిల్లా యర్రగొండపాలెం మండలంలోని పాత గొల్లవిడిపి గ్రామంలో ప్రమాదవశాత్తు వ్యవసాయ నీటి కుంటలో పడి ఇద్దరు విద్యార్థులు మృతి. సంక్రాంతి సెలవులు కావడంతో ఆడుకునేందుకు వెళ్లిన నారినిపాటి సాయి, నారినిపాటి శివ ఇద్దరు వయసు 8 సంవత్సరాలు, మూడో తరగతి చదువుతున్న ఈ ఇద్దరు విద్యార్థులు రేగిపండ్ల కోసమని వెళ్లి నీటి కుంటలో పడి అక్కడికక్కడే మృతి చెందారు. దీంతో విద్యార్థుల తల్లిదండ్రులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. గ్రామంలో విషాద ఛాయలు అలుముకున్నాయి.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.